ముంతా తుఫాన్ కారణంగా కురిసిన వర్షాల వలన అనకాపల్లి పట్టణంలోని జిల్లా ఆర్టీసీ కాంప్లెక్స్ మొత్తం నీట మునిగిన ఘటన తీవ్రంగా ఆందోళన కలిగిస్తుంది ప్రభుత్వ విభాగాలు నిర్లక్ష్యమే దీనికి కారణమని సిపిఎం అనకాపల్లి జిల్లా కమిటీ భావిస్తుంది ఈ రోజు సిపిఎం జిల్లా కార్యదర్శి జి కోటేశ్వరరావు నేతృత్వంలోని బృందం ముప్పు ప్రాంతమైన ఆర్టీసీ కాంప్లెక్స్ ను సందర్శించి నిరసన తెలియజేయడం జరిగింది

చిన్న వర్షం పడ్డా కూడా నీళ్లు మోకాలు లోతు వస్తున్నాయి ఈరోజు ఈ మెంది తుఫాన్ వల్ల బస్ స్టాండ్లో నడువులోకి నీళ్లు ఉన్నాయి ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు మహిళలు అయితే మరీ ఇబ్బంది పడుతున్నారు బట్టలు తడిసిపోతూ ఉన్నాయి బస్సులు వెళ్ళేటప్పుడు నీళ్లు పడతా ఉన్నాయి ఇంత నిర్లక్ష్యంగా ఏ అధికారి కూడా లేదు కలెక్టర్ గారు ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు కూడా దీని మీద లేదు ఎందుకంటే వాళ్ళందరూ డిపో మేనేజర్లు కాలెక్టర్లు వీళ్ళందరు అధికారులు కూడా శుభ్రం కార్లో తిరుగుతున్నారు ప్రయాణికుల వ్యవస్థలు మాత్రం వాళ్ళకి పట్టడం లేదు ఎంత లోతు నీళ్లు ఉన్నాయి ఇక్కడ బస్ స్టాండ్లో ఎలా ప్రజలు ప్రయాణం చేస్తారు ప్రజలు బస్ స్టాండ్లోకి రావాలంటేనే ఇబ్బంది పడుతున్నారు బస్ స్టాండ్లో బస్సులు వస్తే నీళ్లు చుమ్ముతున్నాయి బట్టలన్నీ తడిచిపోతూ ఉన్నాయి మహిళలు అయితే చీరల్లో ఎత్తుకొని కూడా ఇక్కడ తిరగాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది ఇంత సిగ్గు చేటైన విషయం ఎక్కడా లేదు స్వర్ణాంధ్రప్రదేశ్ అంటాడు అభివృద్ధి అంటాడు విజన్ ట్వంటీ ఫోర్ సెవెన్ అంటాడు ఏదేదో అన్నాడు జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్న బస్ స్టాండ్ ఇంత దుస్థితిగా ఉంటే ఎలా ఈ ప్రభుత్వం పరిపాలన చేస్తుందని మేము అడుగుతున్నాం పెద్ద విజను ఆ విజను రెండు వేల నలభై ఏడు రెండు వేల నలభై ఏళ్ళలో మొత్తం పేదరికం పోయిందట పీపీపీ అంటున్నాడు పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామి అన్నది పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామి డెవలప్ చేయొచ్చు కదా ఇలాంటివి చేయరు కానీ మెడికల్ కాలేజీలు ఇలా కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాడు ఆదాయాలు వచ్చేవన్నీ కూడా ఈరోజు ప్రజలు ఇలా నట్టెట ముంచేటువంటి పరిస్థితి చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రైవేటు ప్రవేక్తులకి లాభాలు చేకూర్చడం తప్ప ప్రజల సౌకర్యం కానీ ప్రజల బాధలు కానీ ప్రజల కష్టాలు కానీ పట్టలేదు మొత్తం కూడా ఈరోజు ధనవంతులకి వాళ్ళకి సేవ చేయడానికి చంద్రబాబు నాయుడు ఉన్నాడు ఏ ఎంఈఓ చేసినా ఏం చేసినా కూడా మొత్తం ఈరోజు ప్రజలకే నష్టం చేసేటువంటి తప్పు ప్రజలకి అనుకూలంగా లేనటువంటి పరిస్థితి ఉంది ఈరోజు అనకాపల్లి జిల్లా ఏర్పడి ఇప్పటికీ నాలుగేళ్ళు పూర్తి అయిపోయింది మరి నాలుగేళ్ళ నుంచి జిల్లా కేంద్రం అంటే ఎలా ఉండాలంటే మురికి కోపంగా ఉండాలని చెప్పి చెప్పడానికి అనకాపల్లి నిదర్శనం ఈరోజు అంత జిల్లా కేంద్రంలో జిల్లా అధికార యంత్రాంగం కలెక్టర్లు ఉన్నారు పెద్ద పెద్ద అధికారులు ఉన్నారు అలాగే ఇక్కడ ఆర్థిక సంబంధి ఆర్టీసీకి సంబంధించి కూడా పెద్ద పెద్ద అధికారులు ఇక్కడికి వస్తున్నారు కానీ వీళ్ళకి చినుకు పడితే మొత్తం చోడవ అక్కడ చోడవరం ప్రాంతంలో కానీ లేదంటే రోడ్లు కానీ అలాగే ఇతర ప్రాంతాల్లో ఉండే ఆర్టీసీ కాంప్లెక్స్ కానీ ఇవేవి అలా ఉన్నా సరే అసలు జిల్లా కేంద్రంలో ఉండే కాంప్లెక్సే ములిగిపోతుంటే మరి ప్రజల ప్రయాణాలు ఎలా చేయాలని చెప్పేసి కనీసమైన ఆలోచన కూడా ఇక్కడ అధికారులకు లేదు ఆర్టీఎస్ ఆర్టీసీ అధికారులు కూడా ఈ నీరు తరలించడం కూడా పెద్ద సమస్య కూడా కాదు ఇక్కడ పక్కనే కాలువలు ఉన్నాయి ఈ కాలువల్లో పుడుకులు తీస్తే ఈ నీరంతా పోదు అనే సరే కనీసంగా ఆ విచక్షణ కూడా ప్రదర్శించకుండా ఈ రోజు ప్రయాణికులు తీవ్రమైన ఇబ్బందులు పాలు చేస్తున్నారు జిల్లా కేంద్రం అంటే సిగ్గుపడాల్సిన పరిస్థితి అనేది అనకాపలికి తీసుకొని వచ్చారు దీని వెంటనే రూప్మాపాలి ఆర్టీసీ కాంప్లెక్స్ కానీ జలమైన జలమైన అవుతున్న ఈ కాంప్లెక్స్ లో ప్రజలందరూ కూడా ప్రయాణాలు సుఖంగా చేసేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం